వయసు పైబడిన వారికి నీరు త్రాగడానికి మారిన విధానం అవసరం. 60 ఏళ్ల పైబడి ఉన్నవారు నీరు తాగేటప్పుడు మిగిలిన పనులన్నీ ఆపి నెమ్మదిగా శ్రద్ధగా తాగాలి. వయస్సు పెరిగే కొద్దీ గొంతు కండరాలు బలహీనమవుతాయి. ద్రవాలు శ్వాసనాళంలోకి వెళ్లే ప్రమాదం పెరుగుతుంది. స్ట్రా ఉపయోగించండి. తలను కొంచెం క్రిందికి వంచి తాగండి. సాదా క్లియర్ సూప్ కంటే చిక్కటి సూప్ మంచిది. వేగంగా ప్రవహించే సూప్ శ్వాసనాళంలోకి వెళ్లే అవకాశం ఉంటుంది. నోటిలో ఆహారం ఉన్నప్పుడు ద్రవాలు తాగవద్దు. ఇది ఊపిరితిత్తులకు హాని కలిగించవచ్చు. ఆహారం లేదా నీరు నోటిలో ఉన్నప్పుడు మాట్లాడకండి, తల తిప్పకండి. ఇది ప్రమాదకరం. నీరు లేదా ఆహారం ఊపిరితిత్తుల్లోకి వెళితే ముఖం ఎర్రగా మారుతుంది, ఊపిరితిత్తులు అస్తవ్యస్తంగా పనిచేస్తాయి. ఇది ప్రాణాపాయం కావచ్చు. వయసు పెరిగే కొద్దీ ప్రతి పని జాగ్రత్తగా చేయాలి. నీటిని నెమ్మదిగా, శ్రద్ధగా త్రాగండి. ఇది మీ జీవితాన్ని కాపాడుతుంది. ఇతరులకు తెలియచేసేలా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.